Hi friends, welcome back to our channel. Friends, ఒకసారి ఇమేజెస్ చూడండి. సో ఈ ఇమేజెస్ మనకి Ghibli images అంటారు. మనకి Instagram లో అలాగే యూట్యూబ్లో, ఫేస్బుక్లో చాలా అయితే చాలా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ఇమేజెస్ మీరు ఈజీగా, సింపుల్గా, ఫ్రీగా, అది కూడా కొంతమంది అయితే పెయిడ్ సబ్స్క్రిప్షన్ కావాలంటున్నారు, కానీ అదేం లేకుండా ఫ్రీగా క్రియేట్ ఎలా చేసుకోవాలో మనం అయితే ఈ వీడియోలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ChatGPT అయితే ఓపెన్ చేసుకోండి. మీ మొబైల్లో కానీ పీసీలో కానీ దేంట్లో ChatGPT అయితే ఓపెన్ చేసుకోండి. ఇట్లా మీకు మెసేజ్ టైపింగ్ అని వస్తుంది కదా, సో ఇక్కడ మీకు ప్లస్ సింబల్ అనేది ఉంటుంది. ఈ ప్లస్ సింబల్ మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఫొటోస్, కెమెరా, ఫైల్స్ అని ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫొటోస్ మీద క్లిక్ చేస్తే చాలా రకాల ఫొటోస్ అయితే కనిపిస్తుంది కదా. ఒకసారి మనం పవన్ కళ్యాణ్ గారిది అయితే ట్రై చేద్దాము. సో ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం మెసేజ్ అనేది ఇవ్వాలి. అంటే మనకి ఇమేజ్ ఏ విధంగా కావాలో ఇక్కడ ఇవ్వాలన్నమాట. Create image into studio Ghibli style, sorry. So ఈ విధంగా మనం టైప్ చేసి ఓకే కొట్టాలి. సో మనకి ఈ ఇమేజ్ అనేది Ghibli స్టైల్లో రావాలన్నమాట పవన్ కళ్యాణ్ గారిది. చూద్దాం మన పవన్ అన్న ఎలా వస్తారో చూద్దాం. యాజ్ it is వస్తుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఫ్రీగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఎటువంటి రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. 100% ఫ్రీ అండి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ మంచి అవుట్పుట్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. మనకి చాలా మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. కొంచెం వెయిట్ చేయాలి మనం, ఎందుకంటే ఫ్రీగా క్రియేట్ చేస్తున్నాం, అది గుర్తుపెట్టుకోండి. చూసారా ఫ్రెండ్స్, మనకి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఆల్మోస్ట్ అట్లాగే సేమ్ అయితే వచ్చింది. ఎక్కడ కూడా మనకి డిఫరెంట్ అయితే లేదు. సో ఆల్మోస్ట్ అలాగే వచ్చింది. ఇంకొక ఇమేజ్ అయితే మనం ట్రై చేసి చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇందాక పవన్ కళ్యాణ్ గారిది సింగిల్ ఫోటో ట్రై చేసాం కదా, ఇప్పుడు నాది మా బాబుది రెండిద్దరిది కలిపి ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేసి ఫొటోస్లోకి వెళ్ళి ఇక్కడ మనం మనకి ఇమేజ్ అనేది ఎలా కావాలో ఇవ్వాలన్నమాట. Create image into Ghibli style. చూద్దాం ఎంత టైం తీసుకుంటుందో.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి ఇమేజ్ ఆల్మోస్ట్ అలాగే వచ్చింది. చాలా అయితే చాలా బాగుంది. మనకి క్వాలిటీ ఎక్కడ కూడా డ్రాప్ డౌన్ అవ్వడం కానీ ఎక్కడ కూడా లేదు. చాలా క్లియర్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఇమేజ్ అయితే ఎక్కడ కూడా క్లారిటీ అస్సలు తగ్గలేదు. మీకు చాలా నీట్గా అయితే వచ్చింది ఇమేజెస్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనకి సింగిల్ ఇచ్చినా డబుల్ ఇచ్చినా మనకి మంచి మంచి ఫొటోస్ అయితే జనరేట్ చేసి ఇస్తుంది. సో మనం ఈ ఫోటోని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి జనరేట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, ఇక్కడ మీకు సేవ్ అని ఉంటుంది. సేవ్ మీద క్లిక్ చేస్తే మీ గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుంది. లేదు షేర్ చేయాలంటే ఇక్కడ షేర్ మీద క్లిక్ చేస్తే మీరు షేర్ అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గట్టిగా అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని కొత్త కొత్త వీడియోలు అయితే మీ ముందుకే తీసుకొని వస్తూ ఉంటాను. జై హింద్.